2025 తొలి ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్ నమోదు చేసే దిశగా పరుగులు పెడుతున్న చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. 10 రోజులకే 220 కోట్ల గ్రాస్ దాటేసి విజయవంతంగా దూసుకుపోవడం పట్ల వెంకీ అభిమానుల ఆనందం అంతా ఇంత కాదు. బాక్సాఫీస్ వద్ద పోటీ లేదు కాబట్టి నెలాఖరు దాకా ఈ ర్యాంపేజ్ ఇలాగే కొనసాగుతుందనే నమ్మకంతో ఉన్నారు. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా వెనకాల సూపర్ స్టార్ మహేష్ బాబు ఉన్నారనే విషయం బయటకు వచ్చింది. ఇంతకీ సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సూపర్ స్టార్ మహేష్ కు ఉన్న లింక్ ఏంటి?
పండక్కు తీవ్రమైన పోటీలోనూ ఫ్యామిలీ కంటెంట్తో ఇంత భారీ వసూళ్లు సాధించడం అనూహ్యమనే చెప్పాలి. ఊహించిన దానికన్నా గొప్ప సక్సెస్ సాధించింది సంక్రాంతికి వస్తున్నాం సినిమా. ఇదిలా ఉండగా దర్శకుడు అనిల్ రావిపూడి దీని ప్రమోషన్లలో పంచుకుంటున్న విషయాలు ఆసక్తికరంగా ఉన్నాయి. జైలర్ విడుదలయ్యాక మహేష్ బాబు, అనిల్ రావిపూడి మధ్య సంభాషణ జరిగిందట. ఇలాంటి జానర్ ఎందుకు ట్రై చేయకూడదనే ప్రస్తావన ఇద్దరి మధ్య వచ్చిందట. ప్రస్తుతం తెలుగులో వినోదాన్ని మీ అంత బాగా ఎవరూ డీల్ చేయడం లేదని, దానికి జైలర్ తరహాలో క్రైమ్ టచ్ ఇస్తే కొత్తగా ఉంటుందని మహేష్ చెప్పడం అనిల్ని దానిని సీరియస్గా తీసుకున్నారట. నిజమే కదా అనుకుని ఒక కిడ్నాప్ డ్రామాకు ఒక హీరో, ఇద్దరు భామల ఫార్ములాను రాసుకుని కొత్త ప్రయోగం చేశాడు అనిల్. కామెడీ మిస్ కాకుండా కమర్షియల్ అంశాలు బ్యాలెన్స్ చేస్తూనే వండిన ఈ సంక్రాంతికి వస్తున్నాం వంట క్లాస్కి ఇటు మాస్కి తేడా లేకుండా అందరినీ మెప్పించేసింది. సరిలేరు నీకెవరితో ఈ కాంబో సూపర్ సక్సెస్ అందుకున్న సంగతి తెలిసిందే. తర్వాత ఇంకో సినిమా చేయాలనుకున్నారు కానీ కుదరలేదు. ఈలోగా మహేష్ రాజమౌళికి కమిట్ కావడంతో సమీకరణాలు మారిపోయాయి. అయినా ఇద్దరి ఫ్రెండ్షిప్ అలాగే కొనసాగుతుంది. ఎస్ఎస్ఎంబి 29 పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ స్నేహితుడి ఆనందంలో భాగం పంచుకోవాలనే ఉద్దేశంతో మహేష్ బాబు సంక్రాంతికి వస్తున్నాం పార్టీ టీంతో జత కలిశాడు. నచ్చిన సినిమాల గురించి క్రమం తప్పకుండా ఎక్స్ సోషల్ మీడియా ద్వారా ప్రోత్సహించే మహేష్ బాబు సంక్రాంతికి వస్తున్నాం వెనుక ఉన్నాడంటే స్పెషల్ న్యూసే కదా.